ఒక అమ్మాయి మోసపోతే దానికి కారణం ఆమె అమాయకత్వం. అదే ఒక అబ్బాయి మోసపోతే దానికి కారణం అతడి మంచితనం. నీ దగ్గర డబ్బు లేదన్న నిజాన్ని నీ నీడకు కూడా తెలియనివ్వకు. డబ్బులు లేని రోజున మండే ఎండలో అండగా ఉండాల్సిన నీ నీడ కూడా ఆలోచనలో పడుతుంది. సమాజంలో మార్పు ఎందుకు రాదంటే పేదవాడికి ధైర్యం లేక, మధ్య తరగతి వారికి సమయం లేక, ధనవంతుడికి అవసరం లేక. చాలా విచిత్రమైనది లోకం. నిజాలు చెప్తే బంధాలు విరిగిపోతాయి, అబద్ధాలు చెప్తే నిలబడతాయి. బాధ ఎంత గొప్పదో, అది వస్తూనే మనకు సొంతవాళ్లని గుర్తుకొచ్చేలా చేస్తుంది. సంపద ఎంత చెడ్డదో, అది వస్తూనే మనకి సొంత వాళ్ళని కూడా మర్చిపోయేలా చేస్తుంది. క్షమించేవాడు మనిషి, క్షమించమని అడిగేవాడు పెద్ద మనిషి. నేను అనే అహంకారం ఉన్నవాడు అందరూ ఉన్న ఒంటరి వాళ్లే, మనం అని భావించే వాళ్లకి ఈ జగమంతా కుటుంబమే. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు. వందనీతులు చెప్పినా ఎవరు వినరు, కానీ ఒక్క ఉదాహరణ చెబితే మాత్రం అందరూ వింటారు. ఉన్నదంతా కోల్పోయినప్పుడు మనిషి బికారి కాడు. పోయిందంతా తిరిగి సంపాదించగలను అనే నమ్మకాన్ని కోల్పోయినప్పుడే మనిషి బికారి అవుతాడు. ఓ మనిషి, నువ్వు తెలివి ఉన్న ఒక జీవివి మాత్రమే. చావు పుట్టుకల మధ్యన నడమంత్రపు సిరి ఎంతున్నా, నీ పొట్టకు కావలసింది పిడికెడు మెతుకులే, గుప్పెడు గుండెకు కావలసింది కొద్దిపాటి ప్రేమే. నీ జీవితంలో రంగులు వెలిసిపోయినప్పుడు నీ చుట్టూ ఉన్నవాళ్ల అసలు రంగు బయటపడుతుంది. తట్టుకొని నిలబడు చాలు, నీ జీవితం మళ్లీ ఇంద్రధనస్సులా విరియక మానదు. ఒకదారి మూసుకుపోయినప్పుడు మరొక దారి తప్పకుండా తెరుచుకొని ఉంటుంది. అది ఎక్కడుందో తెలుసుకోవడమే నీ జీవితానికి విజయ మార్గం. పాము కోరల్లో విషం కన్నా మనిషి చూపుల్లో అసూయ ప్రమాదకరం. రాముడంతటి వాడే రావణుడికి నచ్చలేదు, కృష్ణుడంతటి వాడే కంసుడికి నచ్చలేదు. అందరూ మెచ్చేటట్టు, అందరికీ నచ్చేటట్టు బ్రతకాలనుకోవడం కన్నా మూర్ఖత్వం ఇంకొకటి లేదు. అనుభవం అంటే భూమి పుట్టక ముందు పుట్టడం కాదు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఎదుటివారు నొచ్చుకుంటారో లేదో ఆలోచించి మాట్లాడే బుద్ధి ఉండటం. నీ శత్రువు మాట విను, ఎందుకంటే నీలోని లోపాలు తప్పులు అందరికన్నా బాగా తెలిసేది వారికే. కళ్లకు నచ్చిన వారిని కళ్ళు మూసి తెరిచేలోగా మరచిపోవచ్చు. కాని మనసుకు నచ్చిన వారిని మరణం వరకు మరిచిపోలేము. జీవితంలో మీరు ఎవరినైనా హద్దులు మీరి ప్రేమిస్తే, ఆ ప్రేమ జీవితాంతం మిమ్మల్ని ఏడిపిస్తూ ఉంటుంది. దూరమైనప్పుడు వచ్చే బాధ కన్నా గుర్తు వచ్చినప్పుడు కలిగే బాధ అధికం. హృదయం ఎన్నిసార్లు గాయపడినా నచ్చిన వారిని ఏనాటికీ మర్చిపోదు. కారణం హృదయానికి నటించడం తెలియదు కాబట్టి. నీవు లేకుండా బ్రతకలేను అంటే, నువ్వు వెళ్ళాక మరణిస్తానని కాదు. నువ్వు లేకుండా బ్రతికే బ్రతుకు విలువలేనిది. అందులో ఆనందం లేదని అర్థం. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తుంది.
నేను చెప్పిందల్లా ఒప్పుకోవాలి, నాకు కావలసిన ప్రతిదీ వెంటనే ఇవ్వాలి, నాకు నచ్చినట్టే అందరూ ఉండాలి అని అనుకోవడం మూర్ఖత్వం. పరిచయాలు పాతబడే కొద్ది ప్రవర్తన విసిగించొచ్చు లేదా పలుకు మందగించొచ్చు. కాని అంతమాత్రానికే బంధాలు పల్చబడినట్టు అనుకోవద్దు. అమ్మాయి మనం తనకి నచ్చినట్టు ఉంటేనే ప్రేమిస్తుంది. అమ్మ మనం ఎలా ఉన్నా ప్రేమిస్తుంది. చచ్చిన చేప మాత్రమే నీటి ప్రవాహంలో వెళ్తుంది. బ్రతికున్న చేప నీటికి ఎదురెళ్తుంది. నీ దారేటో నీ స్థితి ఏమిటో తెలుసుకో. మీరు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నవ్వుతారో, ఆ సమయంలో మీరు భవిష్యత్తులో గాని గతంలో కాని ఉండలేరు. భగవంతుడికి నీవు ఎంత దూరంలో ఉంటే, భగవంతుడు నీకు అంతే దూరంలో ఉంటాడు. ఒకరు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే మొదట కోపపడతారు, కొంతకాలం దూరం పెడతారు, కానీ చివరికి క్షమిస్తారు. అంతేకానీ కారణం దొరికింది కదా అని శాశ్వతంగా వదిలిపోరు. నీ కష్టాల్లో భాగం పంచుకోలేని మిత్రుడు నీ విజయాల్లో భాగంగా మారాలని ఎప్పుడూ అనుకోకు. భరించడం నేర్చుకుంటే బ్రతకడం సులభం. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం తెలిస్తే మనశాంతిగా ఉండడం సులభం. మనసుకి ధైర్యాన్ని, జీవితంలో వెలుగుని నింపుకోవాలనుకుంటే అప్పుడప్పుడు కొన్ని మంచి నీతి సూత్రాలు, అనుభవ సారాలు తప్పకుండా గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి అనేక Jeevitha Satyalu తెలుగులో ఎన్నో చూడొచ్చు. మీకు తెలిసిన మనసుకు హత్తుకున్న heart touching quotations, relationship quotations comment బాక్స్లో మాతో పంచుకోండి. మీకీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరేదైనా చెప్పాలనుకుంటే కామెంట్ ద్వారా తెలపండి. ధన్యవాదాలు.